వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడును భారత్ జట్టులో చేజార్చుకుంది. కానీ ఏడు నెలల తర్వాత పాల్గొన్న మహాసమరంలో అంటే టీ ట్వంటీ వరల్డ్ కప్లో విశ్వ విజేతగా నిలిచింది. ఛాంపియన్గా ప్రపంచానికి చాటి చెప్పింది. ఇక ఏడాదిలోపు జరగనున్న మరొక రెండు టోర్నమెంట్లో కూడా టైటిల్ అందుకునేలాగా ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ జరగనుంది. ఇది వన్డే ఫార్మాట్ సమరం అని చెప్పొచ్చు. అలాగే రెండు వేల ఇరవై ఐదు జూన్లో I C C world test championship final జరగనుంది. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని భారత్ వ్యూహాలను మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో ఈ నెలాఖరులో ప్రారంభం కానున్న శ్రీలంక పర్యటనకు స్టార్ క్రికెటర్లను దూరం చేయాలని బీసీసీఐ భావిస్తుంది. ఐపీఎల్, టీ ట్వంటీ వరల్డ్ కప్తో వరుసగా క్రికెట్ ఆడుతున్న ఆటగాళ్లకు విశ్రాంతి ఇవ్వాలి అన్న ఆలోచనలో కూడా ఉంది. ఇప్పటికే రోహిత్, కోహ్లీ టీ ట్వంటీ ఫార్మాట్కు గుడ్ బై చెప్పారు. ఇక రోహిత్, విరాట్ కోహ్లీ అలాగే జస్ప్రీత్ బుమ్రాకు విశ్రాంతినిచ్చి వన్డే సిరీస్కు ఈ ఈ స్టార్ని దూరంగా ఉంచి కేఎల్ రాహుల్కు కెప్టెన్సీ బాధ్యతలు ఇవ్వాలి అని చెప్పేసి రాబోయే కెప్టెన్ అయిన రాబోయే హెడ్ కోచ్ అయిన గౌతమ్ గంభీర్ సూచించాడట. అయితే నిజానికి హార్దిక్ పాండ్యాను కెప్టెన్ చేస్తారని చాలా అంటే చాలా ఊహాగానాలు వచ్చాయి. కానీ హార్దిక్ పాండ్యాను టీ ట్వంటీకి పరిమితం చేసి కేఎల్ రాహుల్ను one day series one day ఫార్మాట్కు captain చేయాలి అనేది కొత్తగా రాబోతున్న గౌతమ్ గంభీర్ ఒక ఊహ. అయితే రాహుల్ ద్రావిడ్ ఈ శ్రీలంకతోనే తన ఒక పదవీ కాలం ముగిచేస్తాడు. అంటే శ్రీలంకతో జరగబోయే సిరీస్ ఏదైతే ఉందో దానికి గౌతమ్ గంభీర్ వస్తాడనమాట. ఇక హార్దిక్ని త జట్టులోకి తిరిగి రావాలని గనక భావించినట్టయితే అతనికి కెప్టెన్సీ ఇస్తాడు. అయితే ఈ సందర్భంలో లంక పర్యటనకు కేఎల్ రాహుల్ భారత జట్టును నడిపిస్తాడు. శ్రీలంక పర్యటనకు భారత జట్టును ఎంపిక చేసే సమయానికి కొత్త కోచ్గా గౌతమ్ గంభీర్ బాధ్యతలు తీసుకోవాలి కాబట్టి తన నైపుణ్యం గురించి, తన స్కిల్స్ గురించి చాలా బాగా ఐడియా ఉన్న వ్యక్తుల్లో గౌతమ్ గంభీర్ కూడా ఒకడనమాట. అందుకని ఈ విషయం పైన బీసీసీఐకి గౌతమ్ గంభీర్ ఒత్తిడి తీసుకొస్తున్నాడు. అందులోనూ కేఎల్ రాహుల్ మంచి ఆటగాడే అయినప్పటికీ తను అండర్ రేటెడ్గానే నిలిచిపోతున్నాడు.